avadhootha చింతన Sri Gurudeva datta. రేపల్లె చిన్నమ్మ గారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కడచిన జన్మ సంస్కారాలు ప్రస్తుత జన్మలో ఫలిస్తాయి అంటారు. విత్తులో దాగిన చెట్టు కాలాంతరాన అనుకూల వాతావరణంలో మొలకెత్తి పెరిగి పెద్దదై సాధకులకు ఆశ్రితులకు కూడుగూడు సమకూర్చినట్లు పూర్వజన్మ సుకృతం మూలంగా ఈ జన్మలో మహాజ్ఞాని అయి ఎందరో జిజ్ఞాసువులకు సద్గతి చూపించి జన్మరాహిత్యం చేసుకున్న విశిష్ట వ్యక్తి రేపల్లె చిన్నమ్మగారు. వీరు గుంటూరు జిల్లా రేపల్లె తాలూకా గొరిగపూడి వాస్తవ్యులైన రేపల్లె లక్ష్మయ్య శాయమ్మలు అనే కాపు దంపతులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. చివరిగా మాచమ్మయే కాలాంతరాన మహాయోగిని చిన్నమ్మగా ప్రసిద్ధురాలు. జాలి, వినయ, విధేయతలు, సత్యసంధత, సాత్విక స్వభావం చిన్నమ్మకు పుట్టుకతో వచ్చిన మేలి గుణాలు. ఆమెకు పద్నాలుగవ ఏట గరిగపాటి గోవిందయ్యతో వివాహం జరిగింది. సంసార యాత్ర సాగుతూ ఉండగా మాచమ్మకు బొబ్బర్లంక లక్ష్మీదేవమ్మతో మైత్రి ఏర్పడింది. లక్ష్మీదేవమ్మ పెద్దమ్మగా ప్రసిద్ధురాలైన మరొక గొప్ప yogini. వయసులో పెద్ద కావటం చేత లక్ష్మీదేవమ్మను పెద్దమ్మని, ఆమె కంటే చిన్న కావటం చేత మాచమ్మను చిన్నమ్మ అని ప్రజలందరూ కూడా పిలుస్తూ ఉన్నారు. మాచమ్మకు ఐదుగురు సంతానం పుట్టి చనిపోయారు. అమ్మ అనాసక్తితో సుఖదుఖాలకు అతీతురాలైనది. పంతొమ్మిది వందల పదకొండులో ఆరవ సంతానం సచ్చిదానందమూర్తి జన్మించాడు. ఆయన తల్లికి తగిన కొడుకు. ఇతడు పుట్టిన ఇరవై ఒకటవ నాడు మాచమ్మకు అన్నీ నేనే, ఒకటి నేను కాదు అనే స్థితి అనుభవంలోకి వచ్చింది. అన్నీ నేనే అనే భావంలో ఆమె చేతులు కాళ్ళు పనిపాటల్లో సరిగా వినియోగమయ్యేవి. ఒకటి నేను కాదు అనే భావంలో చేతులు కాళ్ళు ఆడక చేతిలో ఉన్న చీపురు, రోకలి, చాంతాడు వంటివి జారిపోయేవి. మాచమ్మకు పంతొమ్మిది వందల పద్నాలుగులో మరొక కొడుకు వెంకట్రామయ్య పుట్టాడు. వెంకట్రామయ్య పుట్టిన ఎనిమిది నెలలకు పొరుగింటి స్నేహితులతో ఉండగా మాచమ్మకు దేదీప్యమానమైన వెలుగు రూపంలో పరమాత్మ సాక్షాత్కారం జరిగింది. నాటి నుండి ఆమెలో అణిగి ఉన్న మహిమలు ఒక్కొక్కటిగా ప్రకటం కాసాగాయి. కొల్లూరు దుర్గయ్య అనే పిచ్చివానికి భయపడి అందరూ దూరం పారిపోయేవారు. అందరూ దూరంగా పారిపోయే ఈ భయంకరుడు అమ్మ వద్ద పిల్లి కూనవలే వచ్చి అన్నం అడుక్కొని తినిపోయేవాడు. ఒక వ్యక్తికి తీవ్ర జ్వరం వచ్చి సంధి పుట్టింది. అమ్మ అతని పక్కలో కూర్చుండి ఓదార్చినంత మాత్రానే ఆ జ్వరం నయమైంది.
చిన్నమ్మ పెద్దమ్మ కలిసి ఒకటి రెండు సార్లు బందరు దొంతులమ్మను దర్శించి వచ్చారు. పంతొమ్మిది వందల పదిహేనులో మరొకసారి వెళ్ళినప్పుడు చిన్నమ్మ చాలా ప్రశ్నలు అడిగి, అంటే వీరికి వచ్చినటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా ఈ దొంతులమ్మ గారి దగ్గర సమాధానం పొందేవారు. అమ్మ ఏమని అడిగారు చిన్నమ్మ గారు? లౌకిక గుణాలు ఒక్కొక్కటిగా పోతాయా లేక ఒకేసారి పోతాయా అని అడిగితే దొంతులమ్మ ఒక్కొక్క గుణమే క్రమంగా విడిపోతుంది, అన్నీ పోగా నిర్గుణం మిగులుతుందని చెప్పారు. చిన్నమ్మకు దొంతులమ్మంటే ఎనలేని గౌరవం. దొంతులమ్మ వలె సంఘరహిత అవస్థకు చేరుకోవాలని చిన్నమ్మ తన భక్తులందరికీ బోధించేది. పంతొమ్మిది వందల పదహారులో అమ్మకు మరలా పురుడు వచ్చింది. శ్రీరామమ్మ అనే కూతురు పుట్టింది. పురిటిలో అమ్మ ఆరోగ్యం క్షీణించి భూషయనం చేయించారు. బాహ్యస్మృతి కోల్పోయిన అమ్మకు ఒక వృద్ధురాలు కనబడి నీ మార్గం అటా ఇటా అని ప్రశ్నించింది. అమ్మకు ఇంటిలో చీకటి కోణం, బయట వెలుగు కనబడింది. అమ్మ క్రమంగా ఆరోగ్యం పుంజుకుని సంసార అంధకూపం వదిలి ప్రకృతి రహితమైన ఆత్మ మార్గం ఎన్నుకున్నది. అటు తర్వాత ఆరు నెలలకే అమ్మకు పితృభావం ఉదయించింది. నాటి నుండి దంపతులు పరస్పరం గోవిందయ్య బా అంటే ఈ ఎప్పుడైతే వీరికి ఆధ్యాత్మిక భావం ఏర్పడిందో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ అమ్మ అని బాబు అని పిలుచుకోవడం మొదలుపెట్టారు. క్రమంగా అమ్మ మహాత్మురాలని లోకం గుర్తించింది. ఒకసారి వెంకట్రామయ్య మరణశయ్య మీద ఉండగా గోవిందయ్య నీ సత్యం చూపమని అమ్మను ఛాలెంజ్ చేశాడు. అప్పుడు అమ్మ పది మైళ్ళ దూరాన బొబ్బర్లంకలో ఉన్న పెద్దమ్మను అమ్మా అని కేక వేసింది. ఆమె వచ్చి అభయం ప్రసాదించింది. అంటే ఇక్కడున్న ఆమె ఎక్కడో పది మైళ్ళ దూరంలో ఉన్న పలికిందనమాట. వెంకట్రామయ్య అప్పుడు నిజమని చెప్పి నమ్మాడు. అమ్మకు ఇంటి పనులు చేస్తే శక్తి సన్నగిల్లి పనుల భారానికి తట్టుకోలేక ఇంట్లో ఏడిస్తే బాగుండదు అని అనుకుని కంది చేనులోకి పోయి మనసారా ఏడ్చి వచ్చేది. ఇంట్లో పనులు చేయలేక చేయాలని అనిపించేది కాదు ఆమెకి. ఒకనాడు అమ్మకు తన లోపలి నుండి నీ నుంచి బాగుపడేవారు ఉన్నారు, చెడిపోయేవారు ఉన్నారు అనే మాటలు వినిపించాయి. అమ్మ తనను ఎవరో ఎత్తుకుపోతున్నారని పెద్ద కేక వేసి స్పృహ కోల్పోయింది. సాయంకాలానికి మళ్ళీ స్పృహ వచ్చింది. కానీ కాళ్ళు చేతులు సత్తువ లేనివైపోయాయి. అమ్మ తన బిడ్డకు పాలివ్వటానికి, అన్నం పెట్టడానికి కూడా అశక్తురాలైంది. ఆమెలోని మాతృభావం స్వార్థపు సరిహద్దు గీతలు దాటిపోయింది. మంగళసూత్రం త్యజించింది. మౌనం ప్రారంభమైంది. ప్రయత్నించిన మాట పెకిలేది కాదు. ఎంత ట్రై చేసినా మాట బయటకు వచ్చేది కాదనమాట. పెదవులు మాత్రం కదిలేవి. వాటి కదలికలను బట్టి అమ్మ అభిప్రాయం కనుగొనేవారు. ఈ స్థితి పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు ఉన్నది. అటు తర్వాత ఏడు సంవత్సరాలు మాట్లాడి మరలా ఐదు సంవత్సరాలు మౌనం పూనింది.
ఈ రెండవ మౌన కాలంలోనే అమ్మ అమూల్య సత్యాలను తన యొక్క సైగల ద్వారా భక్తులందరికీ తరించమని అమూల్యమైన సత్యాలను చెప్పేది. ఆ మాటల సంకలనమే జన్మ తరించు అని చిన్నమ్మ పలుకుతూ ఉండేవారు. ఆ మాటల యొక్క అర్థం. దేహబాధలు తీర్చుకోవటానికి అమ్మ బయటికి పోగలిగేదే కానీ తిరిగి రావటం ఆమె వశం కాలేదు. ఎవరో ఒకరు అమ్మను చేతులపై ఎత్తుకుని వచ్చేవారు. ఆమె శరీరం ఒకప్పుడు అతి తేలికగా, మరొకప్పుడు ఎంతో బరువుగా ఉండేది. అమ్మ లోపలి శక్తి అమ్మను ఇంటి నుండి బయటికి తరిమింది. సమీపంలోని రామమందిరంలో కొన్నాళ్ళుండి అటు తరువాత ఆ గ్రామమే వదిలిపెట్టింది. సాధారణంగా సన్యాసులు కర్తృత్వం ద్వారా సంసారం వదిలిపెట్టి వెళ్తారు. సన్యాసులు మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళరు. కానీ అమ్మ అలా కాదు. అమ్మకు అందరూ సమానమే. మరలి వెళ్ళడం, సాధన చేసుకోవడం, మళ్ళీ తిరిగి రావడం. ఊరు విడిచిన చిన్నమ్మ ఎక్కువగా నల్లూరుపాలెం, బొబ్బర్లంక, గొరిగపూడి గ్రామాల్లో ఉండేది. ఆ కాలంలోనే అమ్మకు ధనం తాకే శక్తి పోయింది. అంటే డబ్బు ముట్టుకునేవారు కాదు. ముట్టుకుంటే పామో తేలో మీద పడినట్లు ఒళ్ళంతా మంటలు మండేయనమాట. కొంతకాలానికి మన్ను తప్ప ఏ లోహ వస్తువులను అమ్మ దరికి రానిచ్చేవారు కాదు. అమ్మను అనుసరించిన తొలి భక్తుడు యలవర్తి వెంకయ్యకు అమ్మ మహిమలు చాలా అనుభవంలోకి వచ్చాయి. అమ్మ దేహస్పృహ లేని పరమహంస స్థితి అని గుర్తించి వారికి ప్రదక్షిణం చేసేవారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి అమ్మ ఏడున్నర సంవత్సరాలు అన్నం తినలేదు. కేవలం ఫలాహారం మాత్రమే తీసుకున్నది. కొంతకాలం తర్వాత అది కూడా మానేసి ఒక్క నిమ్మతొన సగం సోడా నీరుతో సరిపుచ్చుకునేది. ఎవరైనా ఏదైనా విరోధభావం ఉన్నవాళ్ళు తెచ్చి పదార్థాలు ఇస్తే ముట్టుకునేది కాదు. ద్వేషం, అసూయ విడనాడిన నిర్మల అంతఃకరణాలు ప్రేమపూర్ణులు తెచ్చి ఇస్తేనే తినేది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అమ్మకు శరీర అభిమానం వచ్చింది. దిశమల స్త్రీని పురుషుడు చూస్తే ఎంత అభిమానమో అంతటి అభిమానం పుట్టి పుట్టిన నాటి నుండి స్త్రీలు కానీ పురుషులు కానీ తనను చూడకుండా పగలంతా చీకట్లో ఉండేది. రాత్రులు ఈ నిర్బంధం లేదు. చీకటింటి నివాస కాలంలో అమ్మకు ఏం కావాలో తెలుసుకోవడం కష్టమయ్యేది. అమ్మకు మౌనం. ఆమె చేసే సైగలు కనపడవు. వ్రాసి చూపడం ఆమెకి చేత కాదు. ఈ దశలో అమ్మ రాత్రులందే ప్రయాణం చేసేది. ఇలా మూడు సంవత్సరాలు మూడు మాసాలు నల్లూరుపాలెం, వివేకానందపురం, బొబ్బర్లంక, గొరగపూడి గ్రామాలు తిరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బొబ్బర్లంకలో ఉండగా అమ్మకు పదమూడు దినాల నీరసం వచ్చి స్పృహ తప్పింది. తేరుకున్న తరువాత కట్టుకున్న బట్టను తన్నివేసింది. నలభై సంవత్సరాల అలవాటు ఆనాటితో పోయి దిగంబరి అయినది. ఒక్క బట్ట మాత్రమే కప్పుకునేది.
ఒక్కొక్క వృత్తిరహితమైనప్పుడల్లా కూడా అమ్మకు నీరసం వచ్చేది. అంటే తనలో నుండి ఉన్నటువంటి దివ్యశక్తులన్నీ ఒక్కొక్కటిగా బయటకు వచ్చినప్పుడు ఆమె చాలా నీరసం అయ్యేది. అది మృత్యువు వంటి స్థితి కూడా ఏర్పడేది. అప్పుడు మాయకు జ్ఞానానికి సంఘర్షణ జరిగి అమ్మ రెండు పాత్రల సంభాషణ చేసేది. మాయ ఏడ్చేది, జ్ఞానం నవ్వేది. వృత్తిరహితమైన పిమ్మట అమ్మ తేలికపడేది. తల ఎప్పుడు కూడా గుండు చేయించుకుంటూ ఉండేవారు. మల విసర్జన చేసి మట్టితో పూడ్చేది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే నెలలో అమ్మ శాంతి ఆశ్రమం శాంతి ఆశ్రమం తత్వానంద స్వామిని చూడబోయింది. అక్కడ ఓంకార స్వామితో మాట్లాడి మనసును స్వాధీనంలో ఉంచుకోండని బోధించింది. అమ్మే ఆ స్వామివారికి బోధించింది. తత్వానంద స్వామి నేరేడు పుల్లతో పండ్లు తోముకుంటుంటే చూసి, ఈనాటి దినచర్య పాపకార్యంతో ప్రారంభించావా? నిన్ను గిల్లితే నీకు నొప్పి కాదా? ఆ పుల్లని విరిస్తే చెట్టుకు నొప్పి రాలేదా అని అన్నది. ఆయన, అవును, చెట్లకు సుఖదుఖాలు ఉంటాయని చదివినా అంతే, పుట్టెడు చదువు కంటే చిట్టెడు ఆచరణ మేలు అన్నది. ఓంకార స్వామి సవికల్ప నిర్వికల్ప సమాధుల్లో కలిగే అనుభవాలు తెలిపే ఒక గ్రంథాన్ని అనువదించి అమ్మకు వినిపిస్తూ ఉంటారు. అప్పుడు అమ్మ అనేవాళ్ళు, ఆ మాటలు నీవయ్యావా, అది నీ అనుభవమా అని అడిగారు. అంటే నువ్వు దానిని సాధించావా అని అడిగారు. అప్పుడు ఆయన లేదని ఓంకార స్వామి చెప్పారు. పుస్తకం బీరువాలో పెట్టి తాళం వేసి, నీ మాటల రూపమైన తర్వాత నీ మాట్లాడేది ఏదైతే నువ్వు చదివి చెప్తున్నావో అవన్నీ కూడా నిజమైన తర్వాత అవన్నీ బయటపెట్టు అని చెప్పి చెప్పారు. గాంధీ మహాత్ముడు ఆంధ్రదేశ సంచారం చేస్తూ ఉండగా అమ్మ ఆయనను ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాడు కలుసుకున్నారు. మహాత్ముడు చిన్నమ్మ పెద్దమ్మల బోధనలను పాటించవలసిందిగా ప్రజలకు బోధించారు. గాంధీ గారు తమ యంగ్ ఇండియా పత్రికలో అమ్మ గురించి వ్రాశారు. గాంధీజీ చనిపోయినప్పుడు ఆయనకు తగిలిన ఆ బుల్లెట్ గుండ్ల యొక్క గాయాలు అమ్మకి కనబడి చాలా కంటితడి పెట్టింది. అమ్మ అహింసామూర్తి. గొరిగపూడి చెరువులో చేపలు పట్టేవారిని బతిమాలి ప్రాణహింస మాన్పించింది. చేపలు పట్టద్దని చెప్పారు. ఒక చెట్టు యొక్క బెరడును తీసి దానితో పళ్ళు తోముకుంటూ వద్దని చెప్పారు. ఎప్పుడైతే చేపలు పట్టద్దని చెప్పి చెప్పారో అప్పుడు కృతజ్ఞతాభావంతో ఆ చేపలు నీటిపైకి వచ్చి అమ్మని దర్శించేవి. నీటిలో చేయి పెడితే చేతిని చుట్టుకునేవి. విశ్వనాథపల్లి నాంచారమ్మ దేవత జాతరలో వందల వేల సంఖ్యలో మేకలు కోళ్ళు తెగేవి. అమ్మ వాటన్నిటినీ కూడా ఆపింది. అమ్మ వినయాశ్రమంలో ఉండగా పుండులేస్తే మర్రిపాలు పట్టించడానికే భక్తులు మర్రి చెట్టుకు ఘాట్లు పెడుతుంటే మర్రి చెట్టు ఒక్క పుండు బాధ ఓర్చుకోలేక ఇన్ని ఘాట్లు నాకు పెడతావా అన్నట్లు అమ్మకు తోచి మర్రిపాలు వద్దన్నది. అంటే అమ్మకి ఒక్క పుండు అయిందని చెప్పేసి చెట్టుకి ఇన్ని గాయాలు పెడుతుంది, చెట్టు బాధపడుతుందని చెప్పి అమ్మ అంటున్నారు. బొబ్బర్లంకలో ఒక కుక్క అమ్మ వద్ద అన్నం తినేది. ఒకనాడు ఆ కుక్క మాంసం తినబోయింది. అమ్మ వారిస్తే మాంసం తినడం మానేసింది. అమ్మ లేనప్పుడు తోటి కుక్కల సావాసంతో మాంసం తిన్నది. అమ్మకు తెలిసి ఆ కుక్కను మందలించింది. అది సిగ్గుతో అన్నం కూడా మాని అమ్మకు దూరంగా ఉండేది. చూసారా, ఒక జంతువు అమ్మకు తెలిసి మందలించింది. అప్పుడు ఆ సిగ్గుతో అన్నం కూడా మానేసింది ఆ కుక్క. అమ్మ క్షమించిన తర్వాతనే మళ్ళీ అన్నం తిన్నది. జంతువులు కూడా అమ్మ సాంగత్యంతో అంతటి సాత్విక మూర్తులయ్యాయన్నమాట. అమ్మ హితబోధ చేతని కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చాలామంది మాంసాహారం మానేశారు. మాంసాహారుల చేతి పదార్థాలు, వంటలు అమ్మ ముట్టేది కాదు. అమ్మ ఒంటిపైన వాన చినుకు పడితే ఓర్చేది కాదు. చిన్నమ్మ పెద్దమ్మను చాలా గౌరవించేది. చిన్నమ్మ పెద్దమ్మను చాలా గౌరవించేది. ఒకనాడు ఒక మామిడి తోటలో ఉండగా తన యొక్క ఇన్నర్ వాయిస్ ఈమె ఇలా చెప్తున్నారనమాట. అమ్మకు ఒక శబ్దం వినిపించింది. పెద్దమ్మను పన్నెండు దినాలు నామరూపాలు లేని పరమాత్మగా చూడు అన్నది ఆ శబ్దం. అమ్మ ఆ భావం సాధించింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడు మధ్యన అమ్మ ఏర్పేడు వ్యాసాశ్రమం మలయాళ స్వామి చెంత ఉన్నారు. స్వామివారు అమ్మను ఒక గొప్ప yogini గా గుర్తించారు. మలయాళ స్వామివారు సాయం వరదరామదాసు దేహం చాలిస్తే మలయాళ స్వామి అమ్మతో వరదరామదాసు పరమాత్మలో ఐక్యమయ్యారా అంటే అమ్మ పరమాత్మలో మాయ ఐక్యం కావటం కల్లా. కల్లా అంటే అంటే మాయ మాయమైపోగా సదా ఉండేది పరమాత్మ అని అర్థం. నివురు నిప్పును కలుపుకోలేనట్లే పరమాత్మ మాయను కలుపుకోలేదు అన్నదమ్మ. అమ్మను కేశవాది నామాలతో ఎవరైనా అర్చిస్తుంటే అమ్మ ఆ భావాన్ని పొందేవారు. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఐదు నాడు అమ్మ విశ్వరూప భావాన్ని అనుభవిస్తూ స్వర్గాది లోకాలను వర్ణించింది. మూడు దినాల తరువాత సత్య శాంతి దయాది శక్తులకు శ్రాద్ధం చేయించి మామూలు భోజనం చేసింది. అమ్మ తన ఇల్లు విడిచి వచ్చిన తర్వాత చాలామంది భక్తులు అప్పుడప్పుడు ఆమెకు ఆశ్రయం ఇచ్చారు. అందులో పోటుమెరక గ్రామ వాస్తవ్యులు రేపల్లె బసవయ్య ముఖ్యుడు.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చిన్నమ్మ రేపల్లె బావాజీ తోట చేరారు. ఇది పూర్వం పెద్దమ్మ స్థానం. ఈ రేపల్లెలోని బావాజీ తోట ఇంతకుముందు అమ్మ ఉండే పెద్దమ్మ గారు ఉండేవారు. దీనికి సమీపంలోనే బసవయ్య గారు పేటేరు భూమి కొని అమ్మకు మరొక ఆశ్రమాన్ని కట్టించారు. ఈ ఆశ్రమంలో అమ్మ శరీరం చాలించేదాకా అక్కడే ఉన్నారు. ఈ ఆశ్రమం పేరు శాంతి కుటీరం. ఇదే పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్లో అమ్మ పెద్ద కుమారుడు సచ్చిదానందమూర్తికి టైఫాయిడ్ జ్వరం వచ్చి నవంబర్లో తగ్గుముఖం పట్టి దగ్గు ఎక్కువే చాలా బాధ పెట్టింది. ఆయన బాధ చూడలేక ఆ దగ్గు నీకు పోయి మాకు వచ్చినా బాగుండనురా అని సత్యం అన్నది. అన్నట్లే సచ్చిదానందమూర్తి దగ్గు తగ్గింది, అమ్మకు పట్టుకుంది. డిసెంబర్ నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి తీవ్ర రూపం ధరించింది. అమ్మ బాగా నీరసించింది. అయినా కూడా ఆధ్యాత్మిక ప్రబోధం ఎప్పటివలె సాగించింది. శాలివాకన శాలివాహన శకం దుర్ముఖి సంవత్సర శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం డిసెంబర్ ఏడవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరు నాడు దేహం చాలించే సూచన చేసింది. అతీత అవస్థకు చేరిన పలుకులు పలికింది. మందులు నిరాకరించింది. ఆ సాయంకాలం ఐదు గంటలకు దేహం చాలించింది. ఆ వార్త రేపల్లె చుట్టుపట్ల అంతటా వ్యాపించి తండోపతండాలుగా భక్తులు వచ్చి తుది దర్శనం చేసుకున్నారు. డిసెంబర్ ఎనిమిదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరు రాత్రి అమ్మ పార్థివ శరీరాన్ని సమాధి చేశారు. ఈనాడు ఆ సమాధి అమ్మ సజీవంగా ఉన్నప్పటి వల్లనే భక్తులకు ముముక్షువులకు యాత్రాస్థలంగా మారింది. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉంది జనం అని చెప్పి చెప్తున్నారు. అమ్మకు వారసులు సచ్చిదానందమూర్తి అన్నయ్య, శ్రీరామమ్మ అక్కయ్య అమ్మ దివ్య ప్రబోధాలను, ప్రకాశాన్ని లోకానికి చాటుతున్నారు. అమ్మ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందంటే ఎలా ఉంటుంది అని చెప్తున్నారు. వినయాశ్రమంలో ఉండగా బట్టల దొంగతనం జరిగితే అమ్మ ఆ దొంగలను ఉద్దేశించి చాలా బాధపడ్డారంట. ఎందుకు? తాము ఉండబట్టే కదా ఆ దొంగలకు ఆ బుద్ధి పుట్టి దొంగిలించి చెడిపోయారు అని వాపోయింది. తప్పు దొంగలదైనా ప్రేరణ కలిగించింది తమ బట్టలని సంత పిల్లిన అమ్మ దయాగుణం నిస్సీమం. వస్తువులను జాగ్రత్తగా వాడటంలో అమ్మకు అమ్మే సాటి. ఒక్క మెతుకు కూడా వృధా పోరాదు. సమృద్ధిగా లభించే నీళ్లు కూడా ఊరికే పారబోయరాదు. వృధా చేసిన వస్తువులు అమ్మను ప్రశ్నిస్తున్నట్లుగా భావించేది. బందరులో ఒక డాక్టర్ బీడీ తాగటం మంచిది కాదని తెలిసి కూడా మానుకోలేకపోతున్నాను అంటే అమ్మ అది తెలియటం కాదన్నది. తెలియటం అంటే నడుచుటే అన్నది. అంటే మనస వాచ కర్మన ఒక్కటైతేనే తెలియటం అన్నమాట. దాన్ని ఆచరించాలి అని చెప్తున్నారు అమ్మ పలుకులు. నేను అనేది ఇచ్చు మాయ, నీవు అనేది వచ్చు మాయ. నేను అనబడేది లేకపోతే నీవు అనబడేది లేకపోవును.
ఇవి ఎప్పుడు లేకపోవునో లోకం లేకపోవును. అంటే ఈ మాయ అంతా కూడా మాయమైపోతుంది అని చెప్తున్నారు. మాయ మొత్తం మాయమైపోతే ఉండేదేంటిది? పరమాత్మ. ఆ పరమాత్మ ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. అతడు నీవే అని తెలుసుకో, నీవు లేనినాడు ఇదెంత లేదు అని చెప్తున్నారు. సన్యాసికి కర్తృత్వం ఉండదు. ఏరుదాటుటకు తెప్పవలే సన్యాసికి జన్మ రాహిత్యానికే నిరాధారమైన త్రోవ అట్టిది. సన్యాసి లోకమును లోబర్చుకునేది లోకమే అని తెలిసి దానిని లోబర్చుకొనక తనలోకి లోకమును లోకమునకు లోబర్చి తాను లోకమునకు లోబడక వర్తించును. చదవడానికే కష్టంగా ఉంది కదండి. అంటే దేనికి లొంగద్దు అని చెప్తున్నారు. సన్యాసికి సేవ చేయక సన్యాసికి భక్తుడగుట అధర్మం. చెట్టుకు వేరు పురుగు ఎట్లాంటిదో, ఒక చెట్టుకి వేరు ఉంటుందిగా, ఆ వేరుకి పురుగు పడితే ఎలా ఉంటుందో కామమునకు నిష్కామ భావం అలాంటిది. కర్మ తీర్చుకొనుటకు వచ్చిన నిష్కామి జన్మరహితపరచుకొనునే గాని కర్మను అచ్చుకొనుడు. ఇచ్ఛారహితునకు నిష్కామి అనియు సన్యాసి అనియు రెండు పేర్లు. పూజలు, ధ్యానములు, జపతపములు, భజన, పారాయణలు వినోదముగా నుండి ఇచ్చను పెంచి జీవుని బంధించునే గాని జన్మరహిత పరుజాలవు. ఇది మరొకసారి చదువుతాండి. పూజలు, ధ్యానములు, జపతపములు, భజన, పారాయణలు వినోదముగా ఉండి ఇచ్చినంటే కోరికను పెంచి జీవుణ్ణి బంధిస్తాయే కానీ జన్మరహిత పరుణ్ణి చేయవు. అన్ని వృత్తుల రహితమే జన్మరాహిత్యం. ఇది అండి రేపల్లె చిన్నమ్మ గారి సాధనా వివరాలు. శ్రీ గురుదేవ దత్త. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతుల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే Sri Gurudeva Datta audios subscribe చేసి పక్కన ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని ఖమ్మం.